Welcome to Vision Amaravati News. Nandyal జిల్లా నంద్యాల పట్టణం వైసీపీ అల్లరి మూకలకు చెబుతున్న భూమా నాగిరెడ్డి లేకున్నా నంద్యాలలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నాడు. కల్తీ విత్తనాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులను ఓడించాలి. 46 డిగ్రీల వేడి ఉన్న ఖండే శ్యాంపై ప్రజల అభిమానం అభినందనీయం అన్న మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి. నంద్యాలలో కల్తీ విత్తనాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ప్రజలను మోసం చేస్తున్న పోచా శిల్పాలను ఓడించాలని పిలుపునిచ్చిన బైరెడ్డి రాజశేఖర రెడ్డి. వయసుకు మించి మూడు మాడు పగిలే ఎండలో ఫరూక్ ఎన్నికల ప్రచారం చేస్తున్నారని, ఎమ్మెల్యేగా ఫరూక్ను, ఎంపీగా డాక్టర్ బైరెడ్డి శబరిని గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి కోరారు. ఆదివారం నంద్యాల పట్టణం బాలాజీ కాంప్లెక్స్లో 12వ వార్డు ఇండిపెండెంట్ కౌన్సిలర్ సీనియర్ ఖండే శ్యామ్ సుందర్లాల్ టీడీపీకి మద్దతుగా ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న బైరెడ్డి రాజశేఖర రెడ్డి ప్రసంగిస్తూ, 46 డిగ్రీల ఎండలో మధ్యాహ్నం వందల మంది శ్యాంపై నమ్మకంతో సమావేశంలో పాల్గొనడం పట్ల శ్యాంతో పాటు సభకు వచ్చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసిన బైరెడ్డి రాజశేఖర రెడ్డి. ఈ సందర్భంగా సభను ఉద్దేశించి ప్రసంగించిన మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి.
ఈ సభలో ఎంతో ఓపికతో ఉన్నాను అంటే ఇది ఒక అగ్ని పరీక్ష అనుకోండి. మీకు టెంపరేచర్ ఉన్నా కూడా ఇది ప్రేమతో. వేరే రాజకీయ నాయకులు ఎవరన్నా పెడితే మొదటినే పోయాడు, భోజనాలు అరేంజ్ చేశాడు, ఆడపోయి పడుతురు. కానీ ఇంతసేపు ఇక్కడ ఉండడం మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా. తెలుగుదేశం పార్టీ మీద, శ్యామ్ సుందర్లాల్ మీద, ఫరూక్ మీద, శబరి మీద ఉన్న ప్రేమ ఈరోజు కనపడతా ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రం, నేనంతా ఒక 2-3 నిమిషాలు, చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇక్కడ హెడప్ అయిపోతే దగ్గరికి వచ్చింది ఎన్నికలు. ఇంకా 13వ తేదీ పోలింగ్, మేము తిరిగేగలిగేది కూడా 11వ తేదీ వరకే. ఆ తర్వాత లేదంటే మొత్తం మీద 12 రోజులు మన చేతుల్లో ఉంది. ఇప్పుడు ఈరోజు శబరి గారు 7 నియోజకవర్గాల్లో ఆమె ప్రచారం చేయాల్సి ఉంది. ఫారూక్ గారు నిరంతరం ఆ ఏజ్లో I appreciate, చాలా ఆయన ఏజ్కు మించి ఈ ఎండలో మరి ఆయన ప్రచారం చేస్తున్న విధానం చాలా అప్రిషియేట్ చేయాలి. ఆయనకు దాదాపుగా 5 మంది పంచపాండవులు అనుకుంటా. ఆయన బాగానే ఈ పంచపాండవులు బ్రహ్మాండంగా వీధి వీధిలో తిరుగుతున్నారు. ఈరోజు పొజిషన్ ఏమంటే ఖచ్చితంగా శిల్ప బ్రదర్లు ఆయన ఏదో ఇంతకుముందు అనుకుంటుంటే ఏదో కంపెనీలు ఎట్లా ఉందనంటే ఏదో ఇద్దరు ముగ్గురు కలిసిన ఒకే కుటుంబం వాళ్ళు ఏదో పెట్టుకుంటుండ్రు, శేషయ్య బ్రదర్స్ అని లేకపోతే వెంకటరామ సన్స్ అని. ఇక శిల్ప బ్రదర్లు 2 నియోజకవర్గాలను ఆక్రమించుకొని వ్యాపారం చేస్తున్నారు. వాళ్లకు మన ఫారూక్ గారికి చాలా తేడా ఉంది, సీనియారిటీ ఉంది. అసలు ఏంటి, స్పీకర్గా కూడా పనిచేశారు ఆయన, ఒక మంత్రిగానే కాదు. లెజిస్లేటివ్ అఫైర్స్ అంటే ఏంటి, క్యాబినెట్లో ఎట్లా డెసిషన్స్ ఉంటాయి, ఏ రకంగా ప్రజాసేవ చేసేదానికి చట్టబద్ధంగా ఏ రకంగా ఉండాలి అన్నటువంటి ఆయనకు తెలిసినంతగా ఈ శిల్ప బ్రదర్లకు, కాటసాని బ్రదర్లకు, ఇవన్నీ కంపెనీలు బ్రదర్లు, ఈ కంపెనీలకు వీళ్ళకు తెలియదు. ఇది చాలా మంచి వ్యక్తి. శివరమ్మ గురించి ఇంకా నేను నా కూతుర్ని గురించి నేనే చెప్పుకుంటే నేను డబ్బా కొట్టినట్టుంటది, కానీ బాగా స్పీచ్ ఇవ్వగలదు పార్లమెంట్లో, ఖచ్చితంగా పార్లమెంట్లో న్యాయం చేయగలదు. ఎందుకంటే మనకు చాలా సమస్యలు ఉన్నాయి. ఈరోజు చూడండి మీరు, తీగల వంతెన, అదేదో కేబుల్ బ్రిడ్జ్, అది సంగమేశ్వరము సిద్ధేశ్వర అక్కడ ఉన్నటువంటి తెలంగాణకు మధ్యన తీగల రోడ్డు వస్తుంది ఇక్కడ. ఆ రోడ్డులో కూడా ఆదాయాలు పొందారు మన బ్రదర్లు. ఈరోజు ఆ రోడ్డు వస్తున్నప్పుడు కృష్ణా రివర్ను దాటి యువతలికి రాయలసీమలోకి రావాలని అంటే తెలంగాణ నుంచి సోమశిల నుంచి సంగమేశ్వరానికి రావాలంటే ఆ బ్రిడ్జి కట్టాలి. ఆ బ్రిడ్జి తీగల వంతెన, అది దాని మీద తీగల వంతెన ఊరికే పోయి ఆడ సెల్ఫీలు దిగనీకే, హనీమూన్ కపుల్ పోయి సెల్ఫీలు దిగనీకే, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ పోయి సెల్ఫీలు దిగనీకే పనికి వస్తుంది, కానీ రాయలసీమకు పనికిరాదు. ఈరోజు 60 టీఎంసీల నీళ్లు బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ అక్కడ కనుక నిర్మాణం చేస్తే ఈ రాయలసీమ కరువు తింటుంది. ఈ 8 రోజులకు ఒకసారి నంద్యాలలో నీళ్లు, మంచినీళ్లు, ఈ దొంగ నా కొడుకులు 8 రోజులకు ఒకసారి, 8 డేస్ ఒకసారి నీళ్ళిచ్చే ఈ బ్రదర్లు, కంపెనీ ఓనర్లు ఎవరికి సమాధానం చెప్తారు? మీరు మళ్ళా ఓట్ల కోసం వస్తున్నారు, మా వైపు వచ్చిన వాళ్ళని బెదిరిస్తున్నారు, మీరు ఫోన్లు చేస్తున్నారు. బెదిరింపులో మీకు బెదిరేవాడు ఎవడు లేడు. భూమా నాగిరెడ్డి పాపం ఆయన పోయినాడు, కానీ బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నాడు, మీకు చెప్తున్నాను.
నువ్వు బెదిరియలేవు. తర్వాత మీరు ఆక్రమించిన ఆస్తులన్నీ కూడా వెనక్కు తీసుకొని ఖచ్చితంగా మీకే పంచి పెడతాం. ముఖ్యంగా నేను చెప్తున్నా, బెదిరింపులకు వస్తే మాత్రము 1000 రెట్లు మేము రెడీగా ఉన్నాం మీ బెదిరింపులకు ఫైట్ నీకు అని చెప్తున్నాను నేను. న్యాయంగా జరగని ఎన్నికలు ఎవని ఇష్ట ప్రకారంగా వాడికి ఓటేయని శబరమ్మకేస్తారా, లేకుంటే ఓ దద్దమ్మ వాడు ఎవరు కనపడే కనపడడా? కల్తీ విత్తనాల వ్యాపారం చేసుకుంటూ వ్యాపారం వ్యాపారం వ్యాపారం, రైతులు ఎంతమందిని చంపినారో ఏమో. మరి మొన్న 5 ఏళ్ళు టికెట్ ఇచ్చారు, 5 ఏళ్ళు ఉన్నాడు ఆయన. ఈ 5 ఏళ్లలో రైతులు చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి నచ్చినట్టుంది ఈ క్యాండిడేట్. మరి మిగిలిన రైతులను కూడా చంపి రాపోని టికెట్ ఇచ్చినట్టుగా ఉంది. అందుకే ఈ రోజు మీరు చూస్తున్నాము, శబరికి కనపడని అటువంటి అత్త పత్త లేనటువంటి ఒక మరి ఒక బ్రహ్మానంద రెడ్డికి మధ్యన జరుగుతున్న ఈ యొక్క ఎన్నికల సమరంలో ఖచ్చితంగా శబరమ్మను దీవిస్తారని మేమంతా నమ్ముతున్నాం. ఇంకా కంపెనీలు, బ్రదర్లు, సన్స్, ఇటువంటి కంపెనీల వాళ్ళను ఫారూక్ గారు కొట్టి పారేస్తాడు ఆయన. కురువృద్ధుడు ఆయన, కొట్టేదే కానీ వీళ్ళు పోతారు, ఇంటికి పోతారు. చిన్న వాళ్ళు వీళ్ళు పై నుంచి వచ్చే, బయట నుంచి వచ్చినటువంటి వారు. ఇంకా చూద్దాం స్టేట్ గురించి. అయ్యా, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. సరే, ఒకసారి ఒకసారి అనుకుంటూ ఏదో అదృష్టం, మరి వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి కొంచెం ప్రేమతో ఓటేశారు. ఓటేస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిర్మాణం చేసినటువంటి తన ఆఫీసు కార్యాలయం అక్కడే కూర్చుంటున్నాడు. మీరు చూస్తున్నారు, వెనకాల ఒక పెద్ద చక్రం ఉంటుంది, అశోక చక్రమో ఏ చక్రమో నేను పోయి చూడాలి దాన్ని. ఆ చక్రం ఉంటది, ఈయన కూర్చుంటుంటాడు. కానీ ఇంకోటి గమనించారా మీరు? ఆయన కూర్చున్నటువంటి కుర్చీలో బాగా గమనించండి, చేతిలో ఒక రాయి ఉంటది, పెద్ద ఇంత. ఈ రాయి ఎవరి మీద వేస్తారో తెలియదు. అందరూ భయపడుతున్నారు ఈనాడు, అందరూ రైతులు భయపడుతున్నారు. లేకపోతే నిన్న మేనిఫెస్టో ఏమన్నా తెలివి ఉందా?